నేను నీకు తోడయున్నాను. For I am with thee. అపోస్తల కార్యం పద్దెనిమిది అధ్యాయం పది వచనం. నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరు లేరు. మనుషులందరూ నమ్మదగిన వారు, వారు మోసగించువారు, నీతి న్యాయము లేనివారు. ఈ లోకమే మోసముతో నిండి ఉన్నది అని బాధతో కృంగిపోతున్నావా? జీవితంలో అనేక శ్రమలతో, సమస్యలతో విసిగి వేసారి కుమిలిపోతున్నావా? అధైర్యపడకు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాడు. విడవక నీ ఎడల కృప చూపుచున్నాడు. నీ కన్నీటిని, హృదయ వేదన ఎరిగిన దేవుడు. నీ కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన మృత్యుంజయుడు. నిన్న, నేడు, రేపు ఒకే రీతిగుండువాడు, మారని దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు నీ కన్నీటిని తుడుచువాడు, కలతలన్నీ బాపువాడు, మనసుకు నెమ్మది, శాంతి, సమాధానము దయచేవాడు. నీకు రక్షణ నిరీక్షణ నొసగి ఆనంద రాజ్యమును అనుగ్రహించువాడు. ఏ శత్రువు నీ మీదికి రాడు. నీవు భయపడనక్కర్లేదు. దేవుని స్తుతించు. దేవుడు నీకు ఆదరణ, ఓదార్పు దయచేసి నిన్ను దీవించునుగాక. ఆమెన్.